హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి వండర్సే చూస్తారండి. ఎందుకు ఇలా చెప్పగలుగుతున్నానంటే నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అండ్ నాకు మెసేజ్ చేస్తూ వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న రీడింగ్స్ ఫాలో అవుతూ మెసేజ్ చేస్తున్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్తో నేను ఇంత క్లారిటీగా మీకు చెప్పగలుగుతున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి లైఫ్లో కూడా ఇలాంటి వండర్సే చూడగలుగుతారండి. సో రీడింగ్ నచ్చుతున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న వారికి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అండ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ అందరి విషెస్ని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని గట్టిగా మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ ఈ రీడింగ్లో ఎలాంటి మెసేజెస్ మీకు ఇస్తుందో చూసేద్దామండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూద్దామండి యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది, మీకు ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది అనేది అయితే చూద్దాం. చాలా చాలా మీరందరూ హ్యాపీగా ఉండాల్సిన సమయం అయితే, అంటే రీడింగ్ని ఎవరైతే కనెక్ట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్టడీ అయినా ఒక ఫ్లవరింగ్ నరిషింగ్ ఎలా ఉంటుందో, అంటే ఒక పువ్వు వికసిస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది, అది వికసించినప్పుడు చూడాలని అందరికీ ఆతృతగా ఉంటుంది. అంటే ఒక ఓపెన్ అయిన పువ్వుని చూస్తే ఎంత హ్యాపీ మూమెంట్ ఉంటుంది, మనసులో ఎంత సంతోషం ఉంటుంది. అంతే ఫ్లవర్ రిలీజ్ అది ఓపెన్ అయింది అంటే అది కూడా చక్కగా మంచి హెల్తీగా ఉంటేనే అది వికసించగలుగుతుంది. అట్లా మీ లైఫ్ స్టైల్, మీ యొక్క కోరికలు, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా కూడా ఒక హ్యాపీగా మీ యొక్క విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. అలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో చూడబోతున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఏం చెప్తుందంటే, ఇంకా ఏం చేంజెస్ వస్తాయంటే సెల్ఫ్ లవ్ ఉంటుందంట. అంటే ఇప్పటి వరకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం మానేశారేమో. అంటే మీ గురించి మీరు ఆలోచించుకోవడం కంటే మీ యొక్క ప్రాబ్లమ్స్ గురించి కానీ, మీ యొక్క పాస్ట్ లైఫ్ గురించి కానీ, లేకపోతే వేరే వాళ్ళ గురించి కానీ ఆలోచిస్తూ మీ టైం వేస్ట్ చేసుకున్నారేమో. యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇప్పుడు మీరు ప్రతి విషయాన్ని కూడా మీ యొక్క ఆలోచనలతోనే, అంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు ఎలా ఉంచుకోవాలి, అసలు నన్ను నేను ఎలా అర్థం చేసుకోవాలి, నా గురించి నేను ఎలా ఆలోచించుకోవాలి, నాకు నేను ఎలా ప్రయారిటీ ఇవ్వాలి అనే విషయం మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేస్తారంట.
అంటే ఎప్పుడు మనం అవన్నీ కాన్సన్ట్రేషన్ చేస్తామండి. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఏం ఆలోచిస్తాం? ఆ ప్రాబ్లం గురించే ఆలోచిస్తాం. లేకపోతే మనకి ఎవరి మీద బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ గురించి ఆలోచిస్తాం. కానీ మన సెల్ఫ్ లవ్ అనేది ఎప్పుడు ఆలోచిస్తాం? సెల్ఫ్ గురించి ఎప్పుడు ఆలోచిస్తాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం ప్యాంపర్ చేసుకున్నప్పుడు, మనల్ని మనం ముద్దు చేసుకున్నప్పుడు, మనల్ని మనం నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా మారాలి అని ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో అప్పుడు మనం అనే దాంట్లోకి మనం వెళ్తాం. ఫస్ట్ మనమే బాగోలేనప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళని మనం ఎలా బాగు చేయగలుగుతాం? లేకపోతే వాళ్ళకి మనం ఏం న్యాయం చేయగలుగుతాం? ఇన్ కేస్ మన పిల్లలు, లేకపోతే మన పేరెంట్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళని ఎలా జాగ్రత్తగా చూసుకోగలుగుతాం? So first of all universe మీ లైఫ్లో ఈ చేంజ్ అనేది జరుగుతుంది అనేది చెప్తుందండి. అలా చేంజ్ జరుగుతుంది అని చెప్తుందంటే ఖచ్చితంగా మీ లైఫ్లో జరుగుతుంది. సో ఇంకా ఎలా చెప్తుందంటే లవ్ చూపిస్తుంది, ఎఫెక్షనేట్ చూపిస్తుంది, కమిట్మెంట్ చూపిస్తుంది. చూసారా, ఇక్కడ ఇద్దరు లవర్స్ అంటే మీ లైఫ్లో మీరు కోరుకున్నట్టు, అంటే ఎవరైతే మా లైఫ్లో మేము సరైన సోల్మేట్ని పొందలేకపోయామో, లేకపోతే నా లైఫ్లో అందరూ వెనక్కి వెళ్ళిపోయారు, ప్రేమించే వాళ్ళు లేరు, ఈవెన్ నన్ను ఎవరో సరిగా అర్థం చేసుకోవట్లేదు, అది రిలేటివ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్లో అయినా, లేకపోతే ఇంకా చాలామందికి ఎలా ఉంటుందంటే కొలీగ్స్, నాతో పాటు వర్క్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే నా బిజినెస్లో పార్ట్నర్స్ కానీ, లేకపోతే నా ఫైనాన్షియల్ మ్యాటర్స్ తెలిసిన వాళ్ళు కానీ, ఇలా ఎవరైతే మిమ్మల్ని అందరూ వదిలేశారు, నేను ఒంటరి అయిపోయాను అని మీరు ఫీల్ అవుతున్నారో ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు కమిట్ అయిన రిలేషన్షిప్స్ మీకు దొరుకుతాయి. అంతేకాకుండా జాబ్లో అనుకోండి, జాబ్లో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మీ వర్క్ని ఇష్టపడే వాళ్ళు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని అనడం కంటే మీరు దేన్ని ప్రేమిస్తారు, మీ వర్క్ని మీరు ప్రేమిస్తారు. ఆపోజిట్ వాళ్ళు ఏం చేస్తారు, మీ వర్క్ని, అంటే మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా మన వర్క్ని ఇష్టపడుతున్నారంటే వాళ్ళు జెన్యూన్ పర్సన్ అనేది మీరు ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు మనం ఏం చేసినా ఇష్టపడతారండి. కానీ మన టాలెంట్ని, మన వర్క్ని ఇష్టపడుతున్నారంటే వాళ్ళు జెన్యూన్గా ఉన్నారు అని అర్థం. అంటే అందరికీ మనం చేసే వర్క్ నచ్చాల్సిన అవసరం లేదు కదండి. కొంతమంది మనం ఎంత చేస్తున్నా కూడా ఇంకా ఏదో లోపాలు వెతకడం, ఇంకా ఏదో తప్పులు చేస్తున్నట్టు చూడటం, ఇట్లాంటివి జరుగుతాయి. సో అలాంటి స్టేజ్ నుంచి మిమ్మల్ని అప్రిషియేట్ చేసి మీరంటే ఇష్టపడి మిమ్మల్ని మీ వర్క్ని ఇంట్రెస్ట్ చూపించే స్టేజ్ వరకు, అంటే అట్లాంటి స్టేజ్ వరకు మీరు వెళ్ళగలుగుతున్నారు, అట్లాంటి స్టేజ్కి మీరు రీచ్ అవుతారు అని అయితే యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి చేంజ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఏదో ఒక కొన్ని విషయాలలో, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం కదండి. కొంతమంది రిలేషన్షిప్స్లో బ్లాక్ అయిపోయి ఉండొచ్చు, కొంతమంది మ్యారేజ్ ఇష్యూస్‌లో కానీ, కొంతమంది ఫైనాన్షియల్ మ్యాటర్స్‌లో కానీ, కొంతమంది కెరియర్ విషయంలో కానీ, కొంతమంది ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం. అలా మీరు దేంట్లో ఇరుక్కున్నారో, మీరు దేంట్లో బ్లాక్ అయిపోయారో దాని నుంచి మీరు బయటపడాలి అని కోరుకుంటున్నారంట. ఖచ్చితంగా పడతారు. అది కూడా మీకు ఎలాంటి రియలైజేషన్ వస్తుందంటే, ఈ బ్లాక్ స్టేజ్‌కి నన్ను ఎవరు తొయ్యలేదు. నాకు నేనే ఇలాంటి తప్పు చేశాను కాబట్టి, నేను ఇలాగ ఇక్కడ బ్లాక్ అయిపోయింది. నా మైండ్ ఇక్కడ బ్లాక్ అయిపోయింది. ఇన్నాళ్ళు నా టైం వేస్ట్ అయింది అని ఒక రియలైజేషన్ అనేది మీకు వస్తుందంట. అలాంటి ఎప్పుడైతే మన లైఫ్‌లో రియలైజేషన్ వచ్చిందో, అప్పుడు మన లైఫ్‌లో వండర్స్ జరుగుతాయండి. ఎప్పుడు మనం చేసిన తప్పు తెలుసుకుంటామో, లేకపోతే మనం ఎక్కడ స్ట్రక్ అయిపోతున్నామో, ఈ పలానా కొంతమంది అయితే మనుషుల దగ్గర స్ట్రక్ అయిపోతారు. అంటే రిలేషన్‌షిప్స్‌లో స్ట్రక్ అయిపోతారు. సో, వాళ్ళు ఇంకా ఏ పని చేయలేరు. ఆ పర్సన్ గురించి ఆలోచించుకోవడం, ఫైనాన్షియల్‌గా వీక్ అయిపోవడం, ఆలోచించుకుంటూ కూర్చుంటే పని చేయలేరు. పని చేయలేనప్పుడు డబ్బులు రావు. డబ్బులు లేకపోతే ఇంకా ఏముంటుంది? మనశ్శాంతి ఉండదు. ఎవరి దగ్గర గౌరవం ఉండదు. అండ్ తినడానికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నిటిని ఎప్పుడు మనం పక్కకు తోయగలం? ఫస్ట్ మనం చేసిన మిస్టేక్ ఏంటి అని. ఇక్కడ మీరు అదే చెప్తుంది యూనివర్స్. మిమ్మల్ని మీరు ఏ విషయంలో ఎలా తప్పు చేశాము, ఎందుకు ఇక్కడ స్ట్రక్ అయిపోయాము అనే దాన్ని రియలైజ్ అవుతారంట. రియలైజ్ అయ్యి మీరు బయటికి రావటానికి మీరు మీ వంతుగా మీరు ట్రై చేస్తారు. దానికి యూనివర్స్ కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. మీరు అనుకున్న విధంగా అన్ని విషయాలలోనూ కూడా ముందుకు వెళ్ళగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే, లైఫ్‌లో ఒక న్యూ స్పార్క్ అనేది బిగిన్ అవుతుందంట. అంటే ఒక అట్రాక్షన్, మిమ్మల్ని చూసి జనాలు అట్రాక్ట్ అవ్వడం, మీరు మీ యొక్క రిలేషన్‌షిప్స్‌లో ఎవరినైనా చూడటం కానీ, లేదా మీ యొక్క కెరియర్‌కి మీరు అట్రాక్ట్ అవ్వడం కానీ, లేదా మీ బిజినెస్‌కి మీరు అట్రాక్ట్ అవ్వడం కానీ, ఇట్లా అన్నమాట. ఒక అట్రాక్షన్ అనేది, ఒక తెలియని ఒక న్యూ స్పార్క్ అంటే ఒక కొత్త వెలుగు అనేది మీ లైఫ్‌లోకి రాబోతుంది. అది రిలేషన్‌షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, ఎందులోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్‌లోనైనా, అంటే ఎవరెవరు దేని దేనికోసం అయితే చూస్తున్నారో వాళ్ళకి వాళ్ళకి దానికి సంబంధించిన విషయాలలో మీరు దాన్ని అట్రాక్ట్ అవుతారంట. అట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఒక కొత్త ఎనర్జీ మీలో నిండుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఇంకా ఎలా ఉంటుందంటే, ఒక కొత్తగా ఎనర్జీ నిండడమే కాదు, ఓపెన్ మైండ్‌తో మీరు ప్రతి విషయాన్ని ఆనందించగలుగుతారు. మీరు ఎలా హ్యాపీగా ఉండే మూమెంట్స్ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఒక కపుల్ డ్యాన్స్ చేస్తున్నారు. డాన్సింగ్ కపుల్ అంటే మీరు ఎలా ఆనందాన్ని కోరుకుంటున్నారో అట్లాంటి సిచ్యువేషన్స్ మీ రిలేషన్‌షిప్స్‌లో కానీ, మీ కెరియర్‌లో మీరు ఏది కోరుకుంటున్నారో అది కానీ, బిజినెస్‌లో అయితే బిజినెస్‌లో కానీ, అండ్ జాబ్‌లో అయితే జాబ్‌లో కానీ మీకు అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు సక్సెస్‌ఫుల్‌గా ముందుకు వెళ్తూ ఉంటాయి. అప్పుడు మీ మనసు ఏం చేస్తుందంటే డాన్స్ చేస్తుందంట. అంటే మనకు ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉన్నామో, చాలామంది డ్యాన్స్ చేస్తుంది అంటే కొంతమందికి ఏం డ్యాన్స్ చేయడం ఏంటి చిన్నపిల్లల్లాగా అని అనుకుంటారేమో. చిన్నపిల్లలు ముసలి వాళ్ళు అని ఉండదండి. సమ్టైమ్స్ ఇది నార్మల్గా చెప్పే మాట అయితే అయ్యి ఉండొచ్చు, యూనివర్స్ సింబాలిక్గా చెప్పుండొచ్చు. కానీ చాలామంది లైఫ్లో ఏదైనా మంచి విషయం జరిగింది, ఏదైనా హ్యాపీ మూమెంట్ వచ్చిందంటే వాళ్ళు ఎగిరి గంతులేయటం, లేదంటే డాన్స్ చేయటం ఇట్లాంటివి కామన్గా జరుగుతాయి. సో అట్లాంటి సిచ్యువేషన్ అది ఎప్పుడు జరుగుతుంది? ఒక హ్యాపీ మూమెంట్స్ వచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఇంట్రెస్టెడ్ అయితే కనుక సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ఏం చెప్తుందంటే యూనివర్స్, మీరు అనుకున్నది సాధించడమే కాదు, మీరు ఎలా ఉంటారంటే ప్రతి విషయంలోనూ కూడా రెగ్యులర్గా, అంటే ఎక్కడ కూడా లేజీగా ఉండడం కానీ, ఎక్కడ కూడా ఆలోచిస్తూ ఆ డెసిషన్స్ని అలాగా ఆలోచించుకుంటూ నాకు పలానాది జరగాలి, పలానాది కావాలి అని అనుకోవడం కానీ ఇట్లాంటివి కాదు. మీరు వెతుకుతారు, మీకు ఏది కావాలో దానికోసం సర్చింగ్ జరుగుతుంది. అంటే క్రియ అంటే ఏంటంటే ఒక యాక్టివ్ మోడ్లో మీరు ఉంటారు. అంటే తటస్థంగా అలా కూర్చుండిపోయి నాకు అలాంటిది కావాలి, నాకు ఇలాంటి చేంజ్ కావాలి, నాకు ఇలాంటి లైఫ్ స్టైల్ కావాలి, ఇలా కోరుకోవడం కాదు. ప్రతి దానికోసం మీకు మీరుగా కృషి చేస్తారు. మీకు మీరుగా ప్రతి దాన్ని సాధించుకోవడం కోసం స్టెప్స్ వేసుకుంటూ ముందుకు వెళ్తారు. అదే మీ విజయానికి ఒక చిహ్నంగా ఉంటుంది అని చెప్తుంది ఇక్కడ. అదే నేను ఆల్రెడీ చెప్పేసాను, యూనివర్స్ ఇచ్చింది చూడండి. స్పాంటేనియస్గా ఉంటారు, చాలా తెలివైన డెసిషన్స్ తీసుకుంటారు, మీ లైఫ్కి మీరే వెలుగు చూపించుకుంటూ ముందుకు వెళ్తారు అంట. ఎవరో వచ్చి మనకి ఏదో చెయ్యరండి. పాతకాలంలో పెద్దవాళ్ళు చెప్పేవారు, ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకండి అని. ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెప్తుంది. మీ లైఫ్కి మీరు మాత్రమే వెలుగు చూపించుకుంటూ, దారి చూపించుకుంటూ చక్కగా అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా కూడా మీకు మీరే ఒక లైట్ ఎలా అయితే దీపపు కాంతి ఉంటుందో అట్లా మీ లైఫ్ని మీరే వెలుతురులోకి తీసుకుని వెళ్ళగలిగే కేపబిలిటీ మీకుంది. అలాంటి చేంజ్ మీ లైఫ్లో జరుగుతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్ అన్నీ కూడా వస్తాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. దాన్నే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీ లైఫ్లో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అని చెప్తుంది యూనివర్స్. ఎవరికైనా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. లింక్ మీద క్లిక్ చేస్తే మీరు కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చు. దీనివలన నేను పెట్టే ప్రతి రీడింగ్ని మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ మేనిఫెస్టేషన్స్ వస్తాయి. నెక్స్ట్ మీరు లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఇదంతా ఎలా జరుగుతుందంటేనంట, మీరు ఒక డిఫరెంట్ వేలో మీరు వెళ్తారు, మీరు డివోషనల్గా వెళ్తారు అండ్ ప్రతి పనిని కూడా డెడికేషన్తో చేస్తారు అండ్ మెచ్యూర్డ్ డెసిషన్స్ తీసుకుంటారు. మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్, ఒకప్పుడు మీరు పాస్ట్ గురించే బాధపడే మీరు ఏమీ సాధించలేకపోతున్నాం, అన్నీ మోసపోయాం, లేకపోతే ఎవరో ఒకరి చేతిలో మోసపోయాం, లేకపోతే మా మా యొక్క వర్క్‌ని కూడా ఎవ్వరు గుర్తించట్లేదు, మేము ఇలా బాధపడుతున్నాం అనుకునే మీరు ఏ స్టేజ్‌కి మారుతారు అని యూనివర్స్ చెప్తుంది అంటే, ఒక నాకు అన్నీ కూడా యూనివర్స్ ఇస్తుంది. యూనివర్స్ అనుకుని నమ్మితే యూనివర్స్, లేక మీకు ఇష్టమైన ఎవరైనా గాడ్ ఇస్తున్నారు, లేకపోతే నా లైఫ్‌లో ఇలాంటి చేంజెస్ జరుగుతున్నాయి, అన్నిటినీ గుర్తిస్తారు. నేను ఇంకా ఇలా ముందుకు ఇలా వెళ్ళాలి, నాకు ఒక ప్లానింగ్ ఉంది అని చాలా మెచ్యూర్డ్‌గా ఉంటారంట. అండ్ మీరు చేసే ప్రతి పనికి, అది రిలేషన్షిప్స్‌లోనైతే మీరు ఏదైతే రిలేషన్‌లో ఉన్నారో, అది మీరు ఒక సిస్టర్ కావచ్చు, ఒక బ్రదర్ కావచ్చు, లేకపోతే వైఫ్, హస్బెండ్, ఫ్రెండ్, ఏదైనా సోల్మేట్, ఏదైతే మీ పోర్షన్ ఉందో, మీ పాత్ర ఏదైతే ఉందో రిలేషన్షిప్‌లో, దానికి మీరు డెడికేట్ అయ్యి, అంటే దానికి మీరు కట్టుబడి ఉండటం అయితే జరుగుతుంది. సో అట్లాంటి విషయాలన్నీ కూడా, అంటే మీరు అంత తెలివిగా ఒక్కసారి ఎలా ఉన్నారో, ఇప్పుడు ఎలా ఉన్నారో అదంతా కూడా మీ లైఫ్‌లో వస్తున్న చేంజెస్ అన్నిటినీ కూడా మీరు చాలా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోగలుగుతారు. అట్లాంటి సూపర్ డూపర్ చేంజెస్ అద్భుతాలండి. చూసారా, నేను చెప్పడం ఏముంది కానీ ఇక్కడ చూడండి, ఒక మంచి కపుల్ ఎంజాయ్ చేస్తున్నారంటే, ఇక్కడ కపుల్ అంటే మీ రిలేషన్షిప్స్ వైజే మాట్లాడుకోకండి. ఎలా అంటే రిలేషన్షిప్స్ గురించి చూస్తే వాళ్ళకి రిలేషన్షిప్స్, అదే మీరు career, job, business, financial matters వీటిలో చూస్తే మీకు అలాంటి హ్యాపీ మూమెంట్స్ అండ్ మీకు ఇష్టమైన వ్యక్తులతో మీకు సెలబ్రేషన్స్ అన్నమాట. అంటే సెలబ్రేషన్స్ ఎప్పుడు చేసుకుంటామండి మనం? ఏదైనా ఒక మంచి ఈవెంట్ జరుపుకోవాలంటే ఏదైనా మంచి అకేషన్ ఉండాలి. ఒక బర్త్డేయో, లేకపోతే ఒక ప్రమోషనో, లేకపోతే ఏదైనా అచీవ్ చేసో ఏదో ఒకటి ఉంటేనే కదా మనం సెలబ్రేట్ చేసుకోగలుగుతాం. ఇక్కడ యూనివర్స్ మీకు అది చెప్తుంది. మీరు ఎంత మీ యొక్క ప్రతి పనికి మీరు డెడికేట్ అయిపోయి, మీరు అంకితం అయిపోయి, మీరు ప్రతి స్టెప్ వేస్తారో నెక్స్ట్ మినిట్లో మీకు లాంగ్ టర్మ్లో, అంటే మీరు ఒక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, డబ్బులు ఒక సంస్థలో పెట్టారనుకోండి, అది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో మీకు వస్తుందంట. అంటే ఒక రోజు వచ్చి 2 రోజుల్లో లేకపోతే 1 మంత్లో ప్రాఫిట్ వచ్చి ఆగిపోవడం కాదు, లాంగ్ టర్మ్లో. అదే ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళారనుకోండి, అది లాంగ్ టర్మ్లో ఉంటుంది. అండ్ అదే మీ జాబ్ కెరియర్లోకి వెళ్ళారనుకోండి, దానిలో కూడా మీరు లాంగ్ టర్మ్లో ఒక మెయింటైన్ అవుతారు. బిజినెస్లో లాంగ్ టర్మ్ చేయగలరు, లాంగ్ టర్మ్లో బిజినెస్లో మెయింటైన్ అవుతారు, దాని నుంచి వచ్చే ప్రాఫిట్స్ తీసుకోగలుగుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. దాని తాలూకా ఏదైతే అమౌంట్స్ ఉంటాయో అవి మీ చేతికి అందుతాయి. దాంతో మీరు సెలబ్రేషన్స్ చేసుకుంటారు, మీకు ఇష్టమైన వ్యక్తులతో హ్యాపీగా ఆ సెలబ్రేషన్స్ అన్నిటినీ కూడా పంచుకోగలుగుతారు, ఆ హ్యాపీ మూమెంట్స్ని పంచుకోగలుగుతారు. ఇది చెప్తుంది యూనివర్స్ మీకు. సో చూసారా ఎంత మంచి చేంజ్ అనేది చూపిస్తుందో యూనివర్స్. సో అందరూ కూడా, ఇది కొంతమందికే కాదండి, చూసే ప్రతి ఒక్కరికి కూడా అప్లై అవుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే రీడింగ్స్ని ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్ అని కనెక్ట్ అయిపోతారు మీరు యూనివర్స్కి. మీకే తెలియకుండా మీరు జస్ట్ చూడ్డానికి వచ్చినా యూనివర్స్కి కనెక్ట్ అయిపోతారు. ఇలా కనెక్ట్ అయ్యారు అంటే ఖచ్చితంగా మీ లైఫ్లో వండర్స్ వండర్స్ అద్భుతాలే చూస్తారు. ఎలా చెప్పేస్తున్నారు మీరు ఇలాగా అంటే, నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పర్సన్స్ నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ అండి. కానీ నేను పర్సనల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగే, వాళ్ళ పర్సనల్స్ మీతో నేను ఓపెన్ చేసి చెప్పలేను. సో అందుకనే నేను ఏది దానికి కూడా వీళ్ళు ఇలా చెప్పారు అలా చెప్పారు అని ఏది కూడా నేను మీకు చెప్పట్లేదు. సో మీకు అది ఇప్పుడు చెప్తున్నారు ఏంటి అని మీకు అనిపించవచ్చు, కానీ అది నిజమని నాకు తెలుస్తుంది. సో పర్సనల్ రీడింగ్ చేసి ఇప్పుడు మీరే పర్సనల్ రీడింగ్ చేయించుకున్నారనుకోని, మీ పర్సనల్ తీసుకెళ్ళి నేను 10 మందిలో ఇప్పుడు యూట్యూబ్లో పెట్టి నేను పలానా వ్యక్తికి ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పగలుగుతాను, అది తప్పు కదా. సో నన్ను నమ్మి నాకు దగ్గర ఏదైనా చేయించుకుంటే అది వాళ్ళకి మాత్రం పర్సనల్. సో అందుకని కానీ వాళ్ళ మంచి జరిగింది అనే మాట మాత్రం మనం అందరం తెలుసుకోవాలి కదా. మీ లైఫ్లో కూడా ఈ రీడింగ్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి వండర్ఫుల్ రిజల్ట్ అయితే ఉంటుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ మీకు వచ్చేస్తుందంట. అంటే నేను అనుకున్నది నేను సాధించగలిగాను అని ఒక సెటిల్డ్ మైండ్ సెట్తో ఉంటారు, సెక్యూర్డ్ ఫీలింగ్ ఉంటారు. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ప్రతి విషయాన్ని కూడా ఓపెన్ అయిపోయి ఒక చిన్నపిల్లల మనస్తత్వంతో ఇట్లా కాకుండా, అంటే కొన్ని కొన్ని విషయాల్లో షార్ట్ టెంపర్ అయిపోయి ఇలా కాకుండా, ఇప్పటి వరకు మీరు మేబీ అలా ఉండొచ్చేమో, అందుకే యూనివర్సిటీ చూపిస్తుంది. ఎలా ఉంటారంటే సీక్రెసీని మెయింటైన్ చేస్తారు ప్రతి దానికి ఒక హుందాతనాన్ని, సీక్రెసీ అనడం కంటే ఒక హుందాతనాన్ని మెయింటైన్ చేస్తారు. ఎక్కడ ఏది అవసరమో అక్కడ అది మాట్లాడతారు, ఎక్కడ ఎంతవరకు ఎలా ఉండాలో అది చక్కగా మేనేజ్ చేసుకోగలుగుతారు. అంటే మీ లైఫ్లో ఇట్లాంటి ఒక సూపర్ డూపర్ చేంజ్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఈ చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయనే యూనివర్స్ ఇస్తుంది కార్డ్స్ అన్నిటినీ కూడా. సో ఇంకా ఎలా ఉంటుందంటే ఒక సక్సెస్ఫుల్ మీ మైండ్లో ఉన్న మీరు మీ మైండ్లో ఏదైతే ఫిక్స్ అయ్యారో, అంటే ఖచ్చితంగా మీ మైండ్లో ఫిక్స్ అయ్యారని చెప్తుంది యూనివర్స్. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు మైండ్లో ఒకటి ఫిక్స్ అయ్యారంట, దాన్ని సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేసుకోగలుగుతారు అని చెప్తుంది. ఎలా అంటే ఇక్కడ చూసారా, ఒక ఆమె కార్ మీద కూర్చుంటే మనీ, గోల్డ్ మనీ ఫ్లో అవుతుంది, గోల్డ్ కాయిన్స్ ఫ్లో అవుతున్నాయి. అంటే ఫైనాన్షియల్గా మీకు అంత బెస్ట్ పొజిషన్కి మీరు వెళ్తారు. మీరు అనుకున్నట్లు మంచిగా ఒక కారు కొనుక్కోవడము, అంటే ఒక విల్లా కట్టుకోవడము, లేకపోతే అంటే ఇది కారు విల్లా అనేది నేను ఫర్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నానండి.
మీ లైఫ్‌లో మీకే ప్రయారిటీస్ ఉన్నాయో వాటిని, అంటే మీరు అనుకున్న స్టేజ్ కానీ అవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక హై ప్రొఫైల్‌లోకి మీరు వెళ్తారు అనే ఎగ్జాంపుల్‌గా నేను చెప్తున్నాను. కానీ మీకేది కావాలో మీరు అరేంజ్ చేసుకోగలిగిన, మీ చేతి నిండా డబ్బును సంపాదించుకోగలిగిన స్టేజ్‌కి మీరు వెళ్తారు. అంటే అనుకున్న దానికంటే సక్సెస్‌ఫుల్ లైఫ్ అని చెప్పేసింది యూనివర్స్. సక్సెస్‌ఫుల్ లవ్ అని చెప్తుంది. సక్సెస్‌ఫుల్ లైఫ్ అని చెప్తుంది. ఇంకా మీకేం కావాలి? సక్సెస్ అని చెప్పేసిందంటేనే సక్సెస్ అని అర్థం. అన్నిట్లో విజయాలే అని అర్థం. సో, అట్లాంటి సక్సెస్‌ఫుల్ లైఫ్‌ని, సక్సెస్‌ఫుల్ లవ్‌ని మీరు పొందుతారు. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా వండర్స్ అన్నమాట మీ లైఫ్‌లో వస్తాయి అని చూపిస్తుందండి. అండ్ ఇంకా చేంజెస్ అన్నిటిలో కూడా మీరు ఎలా ఉంటారంటేనంట చాలా చాలా ఇండిపెండెంట్‌గా ఉంటారు. మీతో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఏమాత్రం కూడా మీరు డిస్టర్బ్ చేయడం కానీ, వాళ్ళని ఏమైనా ఇబ్బంది అంటే మీతో ఉన్న పర్సన్స్‌ని మీ యొక్క డెసిషన్స్ తెప్పు, లేకపోతే నువ్వు ఎలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇట్లాంటివి ఏమీ లేకుండా ప్రతి దాంట్లో కూడా మీరు చక్కగా ఒక ఎలా అంటే ఒక అడ్జస్టబుల్ మైండ్ సెట్‌తో మీ డెసిషన్స్ అన్నీ ఇండిపెండెంట్‌గా మీరు తీసుకోవడం, పక్క వాళ్ళ సేఫ్టీ చూడటం, పక్క వాళ్ళు సెక్యూర్డ్‌గా ఉన్నారా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండడం, ఇట్లాంటివి అనమాట. అంటే మీరు సెక్యూర్డ్‌గా ఉంటూ మీ అట్మాస్ఫియర్‌ని కూడా సేఫ్ అండ్ సెక్యూర్డ్‌గా ఉంచగలుగుతారు. అట్లాంటి స్టేజ్ కంటే మీ మీద డిపెండెన్స్ ఎవరైతే ఉన్నారో మీ వైఫ్, హస్బెండ్, పిల్లలు, మదర్, ఫాదర్, రిలేటివ్స్, లేకపోతే ఫ్రెండ్స్, సోల్మేట్స్ ఇలా అనమాట. లేదా కొలీగ్స్ కూడా, అంటే మీరు మీ యొక్క వర్క్‌ని ఇష్టపడే మీ కొలీగ్స్ వాళ్ళ సేఫ్టీని కూడా, వాళ్ళ సెక్యూరిటీని కూడా మీరు చూస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా విషయాలలో మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి మీ వర్క్ చూసి నేర్చుకోవడం కానీ, ఇట్లాంటివన్నిట్లో కూడా అంటే సెల్ఫిష్‌గా కాదు, ఇండిపెండెంట్‌గా ప్రతి డెసిషన్ని తీసుకుంటారు. అట్లానే ఇండిపెండెంట్‌గా ప్రతి విషయంలోనూ కూడా అలర్ట్‌గా ఉంటారు. అలాంటి మైండ్ సెట్ అనేది మీకు డెవలప్ అవుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుంది. సో, రీడింగ్ అయితే మీకు అందరికీ కూడా అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో, I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.